Bilingual book volume one geometry. నేను మీకు చెప్పాను కదా సార్, ఎక్కడ కూడా మనము completely we are very professionals. Lines and angles ఇక్కడ నేను పెట్టినా అంటే లైన్స్ అండ్ యాంగిల్స్ మూడు క్వశ్చన్లు, రైట్? టైప్స్ ఉన్నాయంటే టైప్స్ ఉన్నాయి. కాంగ్రుయెన్సీ ఇక్కడ చూసుకోండి sir, congruency and similarity one twenty seven questions అని నేను చెప్పానంటే మీకు వన్ ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ కనబడే తీరుతుంది చక్కగా మీకు, right? One twenty seven questions మొత్తం కనబడతాయి సార్, రైట్? మంచి ఫాంట్ సైజ్ తోటి నీట్గా క్రిస్టల్ క్లియర్గా. ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి ఇక్కడ? One twenty seven. ఇమేజ్లో ఏం చెప్పాను? వన్ ట్వంటీ సెవెన్, నూట పదకొండు రూపాయలకు పీడిఎఫ్ కోర్స్ తీసుకోండి సార్. నేను కొందరి దగ్గర తీసుకున్నా సార్, అస్సలు కంటెంట్ బాగలేదు సార్, పీడిఎఫ్ కోర్సే తీసుకో, పీడిఎఫ్ కోర్సే తీసుకో. Geometry, mensuration, two D, three D, coordinate geometry, trigonometry. Trigonometry చూడండి సార్, ట్రిగ్నామెట్రీ ఏదో ఒకటి చూద్దాం మనం, రైట్? సపోజ్గా for example concept of value putting type seven fifteen questions, right? డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోండి, right? Concept of value putting fifteen questions. ఎంత టైం పట్టింది తెలుసా sir? Fifteen questions. Are you all with me?